ఆకాశవాణి భావన ఈనాటి కార్యక్రమంలో ప్రయత్నం గురించి ఎస్పి పార్వతీశం గారి భావజాలం వింటారు.
పని చేయకపోవటం మానసిక వికృతి, ప్రయత్నం చేయకపోవటం మనస్సు రుగ్మతాస్థితి. యత్నించు యత్నించు, మరల మరల ప్రయత్నించు, విఫలమైన ప్రతి ప్రయత్నం పట్టుదలకే అది ప్రాణం. ప్రతిసారీ నీ పూనిక ధైర్యానికే ప్రతీక. విఫలత బెదిరిస్తున్నా విజయం దాగుందన్నా ప్రయత్నపు పోరాటానికి పడకోయి సిగ్గు, రేపటి సాఫల్యం నీకందే లగ్గు. ప్రయత్నమే కనబడచ్చు అతి కష్టంగా, ఆఖరికవుతుంది అమృత ఫలంగా. ఇది ట్రై ట్రై అగైన్ అనే ఒక ఆంగ్ల కవితకు భావానువాదం. ఈ ఆంగ్ల కవిత పంతొమ్మిది వందల ఇరవై నాలుగు జనవరి ఒకటిన ఆంగ్ల సాహిత్యాకాశంలో ఒక ధ్రువతారగా వెలిసింది. రచయిత ఒక అజ్ఞాత వ్యక్తి, కనీసం అంతకు వంద సంవత్సరాల ముందే. పనికి నడుం బిగించటం కార్యశూరతకు ప్రత్యక్ష సాక్ష్యం. పనికే పూనుకోకపోవటం నిష్క్రియాపరతకు నిదర్శనం. ప్రయత్నమైనా చేయకపోతే నష్టపోయేది నీవే అని ఒక ఆంగ్ల సూక్తి. ఆరంభింపరు నీచమానవులు విఘ్నాయాస సంత్రస్తులై, ఆరంభించి పరిత్యజింతులట విఘ్నాయత్తులై మధ్యముల్, ధీరుల్ విఘ్న నిహన్యమానులగుచున్ ధృత్యున్నతోత్సాహులై ప్రారబ్ధార్థములుజ్జగింపరుసుమి ప్రజ్ఞానిధుల్గావునన్. ఈ పని మనం చేయలేం, విఘ్నం తప్పదు అనుకొని అసలు పూనుకోకపోవటం నీచమానవుడి లక్షణం. పూనుకొని కూడా కొంచెం ఆటంకం రాగానే పనిని నిలిపేసుకోవటం మధ్యమ మానవుడి లక్షణం. ఎన్ని అడ్డంకులొచ్చినా స్థిర సంకల్పులై దీక్షాబద్ధులై పనిని పూర్తి చేసుకునే వాళ్ళు ఉత్తములు. ఈ ఉత్తమ శ్రేణి వాళ్ళు ప్రారబ్ధార్థములుజ్జగింపరు, అంటే పూనికను వదలరు, ప్రయోజనాన్ని అలక్ష్యం చేయరు. పురాణ కాలంలో భగీరథ ప్రయత్నం ఒక గొప్ప ఆదర్శవంతమైన కృషియత్నం, సఫల ప్రయత్నం. తన తాతలు పాతాళంలో కపిల మహర్షి శాపం వల్ల బూడిద కుప్పలుగా మారిపోతే వాళ్లను పునర్జీవితులుగా చేయటానికి భగీరథుడు నభూతో నభవిష్యతి అన్నంత ఘోర కఠోర తపస్సు చేసి శివుని మెప్పించి గంగా ప్రవాహాన్ని భూలోకానికి పారించి పాతాళం దాకా తీసుకొని పోయి ఆ గంగాజల మజ్జన మహిమతో తాతలను బ్రతికించి సఫలుడవుతాడు. పాశ్చాత్య సాహిత్య చరిత్రలో రాబర్ట్ the Bruce అనే స్కాట్లాండ్ రాజు గాథ మరో మంచి తార్కాణం. ఆరుసార్లు చేసిన ప్రయత్నం ఫలించక ఆ రాజు ఇంగ్లాండ్ చేతిలో వరుసగా రణాపజయాలు ప్రాప్తించి అడవిలో ఒక గుహలో తలదాచుకొని ఉన్నప్పుడు ఒక సాలెపురుగు ప్రదర్శించిన పునః పునః ప్రయత్న దీక్షను చూస్తాడు. ఆ సాలెపురుగు తానున్న గోడ నుండి ఎదుటివైపు గోడ మీదకు తన గూటి నిర్మాణపు పోగును అంటించడానికి తంటాలు పడుతుంటుంది.
ఒకసారి, రెండోసారి, మూడోసారి ఇలా పోగును విసరుతూ పడిపోతుంటుంది ప్రతిసారి. ఆఖరికి తన ఏడోసారి ప్రయత్నంలో అనుకున్నది సాధిస్తుంది. పోగును అవతలి గోడకు పట్టిస్తుంది. అది చూచి స్ఫూర్తి పొంది రాబర్ట్ the Bruce మళ్లీ కొత్త ఊపు ఉత్సాహంతో సైన్యాన్ని సమకూర్చుకొని ఇంగ్లాండ్తో పోరాడి గెలుస్తాడు. మన తెలుగు క్రీడాకారిణి పివి సింధు ప్రపంచ మహిళల బ్యాడ్మింటన్ పోటీలో గతంలో కరోలినా మారిన్ చేతిలోనూ నోజోమి ఒకుహరా చేతిలోనూ ఓడిపోయినా కూడా అచంచల దీక్ష, ఆత్మవిశ్వాసాలతో తన అకుంఠిత ప్రయత్నాన్ని కొనసాగించి ఈ ఏడాది ఆగస్టు ఇరవై ఐదున జపాన్ క్రీడాకారిణి ఒకహరాను ఆఖరి పోటీలో పెద్ద తేడాతో ఓడించి ప్రపంచపు ఛాంపియన్ స్వర్ణ పతకాన్ని అందుకుంది. ఇది ఒక అద్భుత ప్రయత్న కృషి విజయానికి అందమైన తార్కాణం. తిన్నని ప్రయత్నం వెనుచూపదెప్పుడు.